Welcome to our channel Karthika Puranam day thirty ధర్మ సూక్ష్మ కథనము. ఋషులడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరిమహాత్మ్యమును జెప్పితివి, ఇంకా కార్తీక మహాత్మ్యమును వినగోరితిమి చెప్పవలసినది. కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించెడిది ఏది? ధర్మములో ఎక్కువ ధర్మమేది? దేనివలన మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవడు? ఏ కర్మచేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులును అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయమును చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు ఇట్లు పల్కెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షపాయమును జెప్పుమని కోరితిరి. ఈ ప్రశ్న లోకోపకార కొరకైనదుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాధికారమాచరించియు ఏ ఫలమును బొందెదరో ఆ ఫలము ఇలాంటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది, అనగా కార్తీకమందు వేదోక్త ఫలమును బొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనందకారము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడనుగాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్ర సారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరి కాసక్తులు ఘోరమైన నరకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుటను జేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశియందు ప్రవేశించినది మొదలు ముప్పది దినములు ఒక్క కార్తీక వ్రతమును జేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును. బ్రాహ్మణులుగాని, క్షత్రియులుగాని, వైశ్యులుగాని, శూద్రులుగాని, స్త్రీలుగాని కార్తీక వ్రతమును జేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమను పేరుగల సరకమును బొందుదురు. సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును బొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించు మానవుడు విగతపాపుడై వైకుంఠమును చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును జేయనివారు వెయ్యి జన్మములందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను జేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధ్యానము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడుగాని దరిద్రుడుగాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపింపచేసిన ఎడల అనంత ఫలమును నొందును. కార్తీక మహాత్మ్యము సర్వపాపములను నశింపజేయును, సమస్త సంపత్తులను గలుగజేయును, అన్ని పుణ్యముల కంటేనూ అధికము. ఎవడు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా జేయునదియే పరసుఖము లేక నిత్యసుఖము. ముప్పైవ రోజు పారాయణం సమాప్తం.